బీఆర్ఎస్ కి సపోర్ట్ ఇస్తుంది ఒకటే ఒక పాయింట్ మీద నా ప్రకారం. ఎందుకంటే నిరుద్యోగులకి నోటిఫికేషన్స్ ఎన్ని ఇస్తాం అన్ని ఇస్తామని చెప్పారు. revanth reddy చాలా ప్రామిసెస్ చేశారు, కానీ అవేం నిలబెట్టుకోలేదు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు కాబట్టి బీఆర్ఎస్ కైనా చేస్తే ఆయననే నిలబెట్టుకుంటాడని మేము అనుకుంటున్నాం. మేము ఇంకా నిరుద్యోగులు చాలా మనోవేదనకు గురవుతున్నాం. రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చామా అన్నారు, కానీ దేంట్లో కూడా ఇవ్వలేదు. ముందు ఇచ్చిన నోటిఫికేషన్స్ ఇప్పుడు అపాయింట్మెంట్స్ ఇచ్చారు, కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక నోటిఫికేషన్ కూడా కొత్తది ఇవ్వలేదు. సో మేము బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తుంది ఈ పాయింట్ మీదనే. మా నిరుద్యోగుల సపోర్ట్ బీఆర్ఎస్కే ఉంటుందని నేను నమ్ముతున్నాను.
ఒక ఓన్లీ నోటిఫికేషన్ గురించేనా ఓన్లీ నోటిఫికేషన్ గురించేనా లేకుంటే ఆరు గ్యారెంటీ పథకాలు కూడా ఏమైనా వస్తున్నాయా వస్తలేవా?
ఆరు గ్యారంటీ పథకాల్లో ఓన్లీ రెండు మూడు వర్తిస్తున్నాయి ఇప్పుడు ప్రెసెంట్ అయితే.
మీకు వస్తున్నాయా?
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి అదన్నారు, కానీ అది నైన్ హండ్రెడ్కే వస్తుంది సిలిండర్ కూడా. ఇప్పుడు బస్సెస్ ఫ్రీ, కరెంట్ బిల్లు అంతే, అవి మూడే వస్తున్నాయి.
మీకు ఇక్కడ లోకల్లో ఎవరు అందుబాటులో ఉంటారు ఎప్పుడు ఏమైనా ఇష్యూస్ వస్తాయి?
మా ఇక్కడ బస్తీ లీడర్ ఉంటారు కదా, బీఆర్ఎస్ వాళ్ళు కూడా, కాంగ్రెస్ వాళ్ళు ఎవరు లేరు.
ఏ పార్టీ వాళ్ళు? బీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఉండరా? మొత్తానికి మీరు బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తారు.
బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తుంది ప్రెసెంట్.
శ్రావణి.
ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
మాకు కంపల్సరీ కారు గుర్తు అంటే kcr గారు వాళ్ళ తరపు నుంచి సునీత గారు మాత్రమే గెలవాలి. మాగంటి గోపీనాథ్ గారు గారు ఉన్నప్పుడు కూడా మాకు చాలా మంచి చేశారు. ప్రతి ఒక్క ఇంటికి తిరిగి ఆయన గొప్ప నిజాయితీ, ఆయన కోసం గొప్ప పద్ధతులు ప్రతి ఒక్కటి ఇంటింటికి తిరిగి. మీరు ఇప్పుడు అనుకోవచ్చు, ఇప్పుడు ఎవరెవరో ఉన్నారు, కొంతమంది పార్టీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు ఒకళ్ళ ఇంటికి వచ్చి ఒక గ్లాస్ వాటర్ తాగుతారా? తాగరండి మాకు తెలిసినంత వరకు అయితే. బట్ గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ప్రతి ఇంటికి వచ్చి సపోర్ట్ చేసి మాట్లాడి, అమ్మ మీకు ఏ బాధ ఉన్నా మాకు చెప్పండి, ఇంటి అడ్రస్, ఆఫీస్ అడ్రస్ ఏదున్నా నాకు చెప్పండి అంటే ఆయన సపోర్ట్ చేశారు మాకు. మా మమ్మీ గారికి సపోర్ట్ చేశారు, మా ఇంటి కోసం సపోర్ట్ చేశారు. ఓకే, ఒక్క ఒక్క రూమ్ వచ్చింది, బట్ మా మమ్మీ ఇల్లు ఇంతవరకు రాలేదు. అసలు revanth reddy revanth reddy అంటున్నారండి. సరే, ఇప్పుడు పింఛన్ కి ముసలి వాళ్ళకి నాలుగు వేలు ఇస్తున్నా అన్నారు. మా అమ్మమ్మ కనీసం తొంభై సంవత్సరాలు ఉంటది, దగ్గర వందకి ఉంది. అలాంటప్పుడు మరి ఆమె అడగడం తప్ప? revanth reddy గారు వచ్చారు కానీ ఆయన పీకిందేం లేదు, చేసింది ఏం లేదండి. ఇది పబ్లిక్, మీరు ఎందులో అయినా అయ్యండి, నేను భయపడను, నేను ఓపెన్ గా చెప్తున్నా. నాకు కావాల్సింది two thousand twenty eight twenty nine వరకు ఆబ్వియస్లీ కంపల్సరీ kcr గారే గెలుస్తారు, ఆ నమ్మకం నాకుంది. ఆయన పీకింది ఏం లేదు. అసలు ఏం చేస్తుందండి revanth reddy? revanth reddy ఏం చేస్తున్నారు? జస్ట్ ఎన్నిగా నా దగ్గర చాలా వీడియోస్ సేవ్ ఉన్నాయి, అవన్నీ పబ్లిక్ ముంగట చూపియొచ్చా? ఓన్లీ revanth reddy గారి గురించి ఆయన తెరిస్తే, నోరు తెరిస్తే.
ఇన్స్టాగ్రామ్ లో ఆయన గురించి పచ్చి బూతులు పచ్చి బూతులు ktr గారి గురించి కానీ kcr గారి గురించి కానీ అట్లాంటిది ఏదన్నా ఒక్క వీడియో చూపించండి, నేను ఒప్పుకుంటా. ఎందుకంటే ఆయన మీద అంత పాజిటివ్ పది సంవత్సరాల పరిపాలనలో మాకు చాలా చేశారు kcr గారు. అండ్ స్లమ్ ఏరియా ఉందని
ఆసరం ఇచ్చిందంటే గ్రేట్.
స్లమ్ ఏరియా ఉందని ఓకే నా వాళ్ళు ఇలా ఉండకూడదు, ప్రతి ఒక్క ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క డెవలప్మెంట్ చేశారు. సో మా సైడ్ మా సైడ్ ఏం చేశారంటే ఓకే టూ బిహెచ్కే ఫ్లాట్స్ కట్టించారు, బాగానే ఉంది. ప్రతి ఒక్కరికి అమ్మ మీ పట్టాలు మీకే ఇచ్చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పి మరి సర్వే చేయించి ప్రతి ఒక్కటి ఇదిగా చేసి మాకు టూ బిహెచ్కే ఇప్పించారండి. కాకపోతే ఒక్క రూమ్ రాలేదు. మరి revanth reddy వచ్చినాక ఇవ్వాలి. టూ ఇయర్స్ నుంచి మాకు ఇల్లు వచ్చి okay one and half year, మరి టూ ఇయర్స్ అవుతుంది కదండి revanth reddy గారు వచ్చి. ఇప్పుడైనా సీఎం ముఖ్యమంత్రి గారు, మరి ఎందుకు మాకు మా మమ్మీ ఏం తప్పు చేసింది? పింఛన్కి అప్లై చేస్తే కూడా ఆమెకు అప్లై అవ్వట్లేదు. మరి ఏమంటది దీని మీద స్పందన? నాకు నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, మా మమ్మీ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. దయచేసి మేము ఇదే కారు గుర్తుకే ఓటేస్తాం తెలుగులో, ఎందుకంటే చాలా మందికి అర్థం కావాలి. మేము పింక్ జెండాకే ఓటేస్తాం, బీఆర్ఎస్ మా పార్టీ. ఇప్పటికైనా ఎప్పటికైనా నేను వేసేది ఓన్లీ kcr కే.
నేనైతే పగడ్ బండిగా గట్టిగా చెప్తున్నా, సునీతమ్మ గారే గెలుస్తారు. తెలంగాణ పక్కా వస్తారు మా జూబ్లీ హిల్స్ కే. మేమైతే కాంగ్రెస్ కి ఓటేయం. ఇప్పుడు మైక్ లో కాంగ్రెస్ ఇన్ని ఇన్ని చెప్పిర్రు. మా పింఛన, మా మా మమ్మీ హ్యాండ్ క్యాప్ ఉంది, పింఛన పింఛన నెలకి నాలుగు వేలు వేస్తా అన్నాడు. నాలుగు వేలు వేసిండా? నాలుగు రెండు నెలలకి రెండు వేలు వేస్తుండు. అది ఎక్కడ లెక్క మీ న్యాయం మాకు చెప్పుర్రి, మాకు ఎక్కడ లెక్క మాకు న్యాయం చెప్పుర్రి. ఆ నెలలోనే రెండు నెలలు అయినాక రెండు వేలు వేస్తుండు పింఛన. పెద్దవాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఉంటారు, మేమంటే డ్యూటీలు చేసుకుంటాము, మధ్య తరగతి వాళ్ళము. మాకు kcr అండగా మాకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, మాకు అన్నిటికీ తోడున్నాడు ఆయన. ఈయన ఇన్ని గ్యారంటీలు అని చెప్పి ఏ గ్యారంటీ తీర్చిండు? ఒక ఫ్రీ బస్సులు ఒకటి పెట్టిండు, ఆ ఫ్రీ బస్సులో కూడా లొల్లిలే. కనీసం ఇన్ని గ్యారంటీలో ఆ మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇన్ని పైసలు ఇస్తా అన్నాడు. మొత్తం రైతులకు పైసలు, రైతు కాడికే ఉంది మొత్తం అదంతా. ఇక్కడ సిటీలో వేసింది ఏం లేదు ఆయన. మేమైతే కంపల్సరీ చెప్తున్నాం, ఓటు మాత్రము మేము బీఆర్ఎస్ కే వేస్తాం.
revanth reddy పాలన బాగాలేదా?
revanth reddy వచ్చినప్పటి నుంచి మాకు పాలన కాదు, మాకు ఇంత సపోర్ట్ కూడా రాలేదు, మాకు సపోర్ట్ కూడా రాలే. గ్యాస్ ఒక మాట, గ్యాస్ ఎంత చెప్పిండు ఆయన, ఎంత చెప్పిండు మాకు అందాజ ఆయన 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 తరపున. ఇప్పుడు మేము వెయ్యి రూపాయలు ఇస్తే మాకు ముప్పై రూపాయలు తొంభై రూపాయలు వస్తున్నాయి రిటర్న్. నువ్వు ఐదు వందలు గ్యాస్ అన్నోడివి వెయ్యి రూపాయల ముప్పై నలభై రూపాయలు ఎట్లా వస్తుంది? అంటే మీ మిడిల్ క్లాస్ వాళ్ళం బతకొద్దా? ఇక నువ్వు రైతుల గురించి చూస్తావు, ఇటు గురించి చూస్తావు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎటు పోవాలి? revanth reddy గారిని ఒక్కటే అడుగుతున్నా, మాకు మీ ఇచ్చిన గ్యారెంటీలు మీరు మంచిగా సఫలంగా చేస్తే మీకు అనేది మీ మేము ఎటు వెళ్ళాలో అటు వెళ్తాము. కాకపోతే నా ఓట్ల ఐడి వచ్చినప్పటి నుంచి నేను బీఆర్ఎస్కి ఓటేసిన, నా ఓటప్ వచ్చినప్పటి నుంచి ఈ ఇప్పుడు చెప్తున్నా కాంగ్రెస్కి వేసేదే లేదు. ఈ ఈనాడు చెప్తున్నా, ఇప్పుడు బీఆర్ఎస్ ముందు చెప్తున్నా నేను, ఎవరికి వేసేది లేదు. కాంగ్రెస్ ఏమన్నా చేసి చూపించి అప్పుడు మాట్లాడమని కాంగ్రెస్ కి. హైదరాబాద్ డెవలప్ చేసింది మొత్తం కేసీఆరే. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి హైదరాబాద్ ముఖం కూడా చూడకుండా అవుతుంది.
ఎట్లా ఉందా నా revanth reddy మంచిగా ఉన్నాడా? kcr పాలన మంచిగా ఉందా? వాళ్ళు మంచిగా ఉంది?
kcr పాలన మంచిగా ఉండే.
ఆ, చెప్పిగా.
ఆయన మరమ్మతులు బాగా పెట్టిండు, మరమ్మతులు బాగా పెట్టిండు, అప్పు చేసిండు అని అంటున్నారు వాళ్ళు.
ఆ, ఆ, ఆ. ఆ. ఏ పింఛన్ వస్తుందా మరి నీకు?
kcr
పింఛన్ పింఛన్
పింఛను పింఛన్లు అవే పింఛన్లు వస్తున్నాయి రెండు వేలు.
ఆ, ఆ. ఎవరికైద్దాం అనుకుంటున్నావు ఓటు మరి? ఎవరికైద్దాం అనుకుంటున్నావు ఓటు?
రైతు బంధు కూడా చక్కగా ఎత్తలేడు.
ఓటు ఓటు ఎవరికైద్దాం అనుకుంటున్నావు?
కేసీఆర్కి వెయ్యాలి.
కేసీఆర్కే. ఆ. ఎందుకు మీ- naveen yadav కాంగ్రెస్కి వేయవా?
ఏ వెయ్యాలంటే మరి ఇప్పుడు ఈయన పని మంచిగా చేస్తాడు.
వాళ్ళు
మరమ్మతులు బాగా పెట్టిండు. ఇక అప్పు చేసిండు అప్పు చేసినట్టు కానీ మరమ్మతులు బాగా పెట్టిండు. పరిపాలన మంచిగానే ఉండే కానీ ఇక ఇంటింటికి నల్లలు తెచ్చిండు, మంచిగానే చేసిండు.
నమస్తే అన్న, నా పేరు తిమ్మన్న. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఏం చేయలేదన్న. ఇప్పుడు ఇంత మునుపు టీఆర్ఎస్ పది సంవత్సరాలు ఉండి కలిసి కూడా ఏం చేయలే. చేసిందంటే ఏదో డబల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్నది కట్టింది, సరే మాస్ కట్టి కట్టించింది, కానీ ఎవరు ప్రజలకు ఇవ్వలే. అన్ని బీడుబడి ఊకో ఉన్నాయి. కొందరు కిరాయి కట్టుకుంటా ఏమి ఏమో అవస్థలు పడుకుంటా ఉన్నారు. కానీ ఇప్పుడు మరి అది ఏం చేస్తలేదని తెలిసి కొందరు అందరూ మళ్ళీ ఇక్కడ ఎవరికి కాంగ్రెస్కి వేసిరు. అయినా ఆయన వచ్చిండు ఏదో చేస్తాను అనికేసి ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు, కానీ అయినా కూడా ఏమి చేయలే. ఏది మన ఆర్టీసీ బస్సు ఒకటి ఫ్రీ పెట్టిండు, దానికి తప్ప ఏం చేయలే. ఏది సిలిండర్ అన్నాడు, అది ఏం లేదు. ఇంకోటి ఏమి రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు లేడీస్కి, అది ఇవ్వలే. ఇంకోటి ఏది మన ఉద్యోగాలు వేపిస్తానన్నాడు, రెండు లక్షలు ఉద్యోగాలు చేస్తానన్నాడు, అవి ఏం చేయలేదు. ఏం చేయాలి ఇంక? ఏ ప్రభుత్వం ఎన్నుకోవాలి? అందరు వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళు బాగుపడడానికే చూస్తారు, కానీ ప్రజలకు ఏం చేసేటోళ్ళు ఎవరు చేయరు.
మరి ఎట్లా అంటారు? ఎవరు ఏం చేయాలంటారు దీనికి?
ఎవరు చేయాలి? ఇంకా రాజు రాజులు రాజులు అవుతారు, కానీ ఎవరు పేదోడు పేదోడు లేకనే ఉంటాడు. వాడు పేదోడు ఎప్పుడు కష్టం చేసినా వాని కడుపు నిండుతుంది తప్ప ఈ రాజకీయ నాయకులు ఎవ్వరు కడుపు నింపరు. ఏమంటే తిరగాలి, ఇది అవుతుంది. సరే మంచిదనా.